Hello guys, welcome back to MJ Nani09 YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ముందుగా వినాయక చవితి అయితే ఉంది కదా, అందుకని బొమ్మల్ని చూద్దామని చెప్పేసి మన నున్న మ్యాంగో మార్కెట్కి అయితే వచ్చాం. బొమ్మలు అయితే చాలా సూపర్గా అంటే సూపర్ డిజైన్లు చేస్తున్నారు. మేము కూడా ఆర్డర్ ఇద్దామని వచ్చాము. సో చూద్దాం, ఒక కుదిరితే ఆర్డర్ ఇస్తా, లేదంటే దాన్ని బట్టి చూద్దాం.
మాదిగ బాల వస్తుంది. యాదమ్మా
అసలు మీకు కూడా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు బయలుదేరుతావు స్కూల్.
చూడండి ఫ్రెండ్స్, బొమ్మ డిజైనింగ్ అయితే బాగుంది. పక్కన ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శివాజీ, ఏనుగు, వినాయకుడు సూపర్గా ఉంది బొమ్మ మాత్రం. ఇంకా చూపిస్తారు చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మినిమం ఒక 15 ఫీట్ అయితే ఉండిద్ది. లాంగ్కి వెళ్తున్నా చూద్దాం. బొమ్మ కలరింగ్ ఫినిషింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా లోపల అయితే ఇంకా చాలా బాగున్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. 3 ఫేసెస్ అయితే ఉన్నాయి చూడండి. కలర్ డిజైనింగ్ అని వేస్తే ఇంకా సూపర్ అయితే ఉంటుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఓ ఇంకా చూసే కొద్దీ ఇంకా చాలా చాలా సూపర్ సూపర్గా ఉన్నాయి. ఒక డిజైన్ మించి ఇంకో డిజైన్. మీకు కూడా ఇదన్నమాట కోకో పిచ్. దీన్ని ఆ మిషన్లోంచి దాన్ని ఏపుతారంటారు, విడివిడిగా చేసి. దీన్ని ప్లాస్టర్ ప్యారిస్లో కలిపి బొమ్మలు అచ్చులు అయితే వేస్తారు. ఇదిగోండి చూడండి, మనోడైతే చేస్తున్నాడు. ఆ మిషన్లో వేస్తే ఎలా వస్తుందో చూసారా. దీన్ని ప్లాస్టర్ ప్యారిస్లో కలిపి బొమ్మలు అచ్చుల్లో అయితే పెడతారు. అలాగే చేస్తే ఇంత డిజైన్లో వస్తాయి. ఇంకా వేరే షాపుల దగ్గరికి వెళ్ళి చూపిస్తా, ఆగండి వెళ్దాం. ఇవన్నీ 4 or 5 feets బొమ్మలు. దీని ప్రైస్ వచ్చేసి ఒక 8,000 అలా చెప్తున్నారు, 10,000 లోపు. ఇంకా చూడండి బాగున్నాయి. ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క డిజైన్, కలరింగ్ ఇంకా ఫినిషింగ్ అవుతుంది చూడండి.
చాలా అయితే బాగుంది ఇది కూడా.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाडी आणि आपला लाडका.
రాజ్ దర్బార్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సూపర్ అయితే ఉంది. శివుడు మోడల్, శివయ్య మోడల్ది. చెప్పా కదా మన నున్న మార్కెట్లో ఒక బొమ్మ మోడల్ నుంచి ఇంకో బొమ్మ ఒకదానికి ఒకటి సూపర్ ఉంటాయి. ఒకదాన్ని మించిన ఒకటి, ఒకటి చూస్తే ఇంకోటి చూడాలనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొనేటప్పుడు చాలా డౌట్ డౌట్గా ఉంటారు, అది తీసుకుందామా ఇది తీసుకుందామా అని. అంతంత మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ఇదైతే చూడండి సూపర్గా ఉంది. ఛత్రపతి శివాజీ, రైతు Chhatrapati Shivaji, Bharatmata, Indian army, Indian army tanker, Indian map back side సూపర్గా ఉంది. చాలా అయితే చాలా బాగుంది. ఇది చూపిస్తా చూడండి డీటెయిల్గా స్లో మోషన్లో. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా ఫినిషింగ్ అయితే అవ్వలేదు, ఇంకా ఫినిష్ చేస్తున్నారు.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
ఈ బొమ్మనైతే చూడండి, మినిమం ఒక 10 ఫీట్ అయితే ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చి అయోధ్య థీమ్. ఇటు సైడ్ ఏమో మన బజరంగ్ బలి. బొమ్మనైతే ఇంకా ఫినిష్ చేస్తున్నారు, ఇంకా చెయ్యాలి. ప్రస్తుతానికైతే బయట ఉంచారు. ఇంకా ఇది చూడండి, మన ఛత్రపతి శివాజీ, మన ఛత్రపతి శివాజీ మహారాజ్ బొమ్మ బాగుంది. ఇది బొజ్జ గణపయ్య, ఇది కూడా ఒక 10 ఫీట్ ఉంటుంది బొమ్మ. సింగిల్గా సూపర్ అయితే ఉంది. కలర్స్ అన్ని డిజైన్ చేస్తే కానీ ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా చూద్దాం, వేరే షెడ్కి వెళ్దాం. ఇది చూడండి, మినిమం 15 ఫీట్ హైట్. మూడు తలల గణేష, ఓ బొజ్జ గణపయ్య చూడండి. ఇంకా ఫినిషింగ్ అవ్వాలి, ఫినిషింగ్ అవ్వకముందు చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. చెప్పగా ఫ్రెండ్స్, ఒక బొమ్మ మించి ఇంకో బొమ్మ ఉంటుంది. ఒకవేళ తీసుకుందామని వస్తే ఏ బొమ్మ తీసుకోవాలో కూడా చాలా డౌట్ పడతారు, అంత బాగుంటాయి.
ఈ బొమ్మ చూడండి, ఈ 6 ఫీట్ బొమ్మే కానీ చూసే ఎంత డిజైనింగ్ చాలా అంత బాగుందో. జూమ్ చేసి డీటెయిలింగ్ మొత్తం చూపిస్తా చూడండి. స్లోగా 6 ఫీట్ బొమ్మ అయినా కానీ చాలా బాగుంది కదా. మాకే అర్థం కావట్లేదు ఏ బొమ్మ ఫైనల్ చేయాలని, కానీ ఏదో ఒక మంచి బొమ్మ అయితే ఫైనల్ చేస్తాం, చిన్నదైనా పెద్దదైనా. వావ్, ఇదైతే ఒక 13 ఫీట్ 15 ఫీట్ ఉండిద్ది. రాజ్ దర్బార్. ఈ బొమ్మ చూడండి చాలా బాగుంది. కింద మన విష్ణుమూర్తి పాము, వెంకటేశ్వర స్వామి చేతులు, వెంకటేశ్వర స్వామి గోవింద స్వామి నామాలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 13 ఫీట్ అంట బొమ్మ. రాజ్ దర్బార్ చైరు కెమెరాలో కూడా పట్టట్లేదు, చాలా లాంగ్ వెళ్ళినా స్ట్రైట్గా చూపిస్తాను ఆగండి. ఈసారి గణేష్ పక్కనైతే మన ఛత్రపతి శివాజీ మహారాజ్ చాలా హైలైట్ అయితే చేశారు. చాలా చోట్ల ఇవే ఉన్నాయి. ఇదిగోండి, అక్కడ ఇక్కడే కానీ చాలా చోట్ల ఛత్రపతి మహారాజ్ని అయితే చాలా హైలైట్ చేశారు ఈసారి. వావ్, ఇక్కడ బొమ్మలు అయితే చూడండి చాలా సూపర్. చేతు ఒకసారి ఇట్రా చూడండి, ఇదైతే చాలా 15 ఫీట్స్ అలాంటి బొమ్మలు చాలా పెద్దవి. ఇదంతా హైదరాబాద్ థీమ్ అనుకుంటా, మొత్తం చాలా అయితే బాగున్నాయి ఫినిషింగ్ కూడా.
ఓ అది చూడండి, చాలా హైటు బొమ్మది. ఇంత పెద్ద పెద్ద మా రోడ్లో పెడితే అసలు రోడ్లు కూడా సరిపోవు. 15 ఫీట్ అనుకుంటే ఇది కూడా. ఇది వచ్చి కొంచెం చిన్న బొమ్మలు. ఇది చూడండి, వెనకమాతల కాళీమాత, గణేష్. ఇక్కడైతే రాసింది, దయచేసి బొమ్మలు చేతిలో వేయొద్దు, బొమ్మలు చేతు పట్టుకోవద్దంట. పట్టుకుంటే మళ్ళీ పాడైపోతాయని చెప్పి చేతులతో పట్టుకోవద్దు అన్నారు. ఇక్కడ చూడండి, ఇవన్నీ డిస్ప్లే బొమ్మలు. మనం ఇక్కడికి వచ్చి ఆర్డర్ ఇస్తే కనుక వెనక మాత్రమే ఉంటాయి, తయారు చేసి అప్పటికప్పుడు రెడీ చేస్తారు. వెనక మాత్రం ఆల్రెడీ చాలా ఉంటాయి బొమ్మలు ఉన్నాయి.
তো 9টা একবারে।
వచ్చే గణపతి. ఇక్కడ లోపల లైట్ అయితే లేదు, చాలా డార్క్గా ఉంది. పర్లేదు, చూపిస్తా, బాగానే కనిపిస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్, మనం నిన్న మ్యాంగో మార్కెట్లో అయితే వినాయకుడి బొమ్మల్ని చాలా అయితే చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఇంకొకటి, ఇది బాగుందంటే అర్రే అది బాగుంది, అర్రే అది బాగుంది అని చెప్పి చాలా కన్ఫ్యూషన్ అయితే అయ్యాం. మీరు కూడా రండి, చూడండి, విజిట్ చేయండి, కొనండి, తీసుకెళ్ళండి, బాగుంటాయి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్.
Yeah.